సో ఈ బాతులు వచ్చేసి ఇవి మనకి ఇదంతా అడవి కాబట్టి కొద్దిగా పాములు ఎక్కువ వస్తాయి సార్ ఇక్కడ ఈ అడవిలో. అట్లా పాములు రాకుండా ఉండడానికని ఈ బాతులు పెంచమని చెప్పి ఒక ఇద్దరు ముగ్గురు రైతులు మనకి సలహా ఇచ్చారు. యాక్చువల్లీ సలహా ఇవ్వడం వల్ల బాతులు పెంచాం. మీరు దీంట్లో 3 రకాల బాతులు ఉన్నాయి సార్. వైట్ పిక్కెల్ అని, క్యాకీ క్యాంబెల్ అని, అడవి బాతులు అని చెప్పేసి 3 రకాల బాతు పిల్లలు ఉన్నాయి. వీటిని ఏంటంటే పాములు రాకుండా పెంచుతున్నాం సార్. తర్వాత మన దగ్గర గిన్నె కోళ్ళు ఉన్నాయి, టర్కీలు ఉన్నాయి. ఇవి కూడా ఏంటంటే ఒక రైతులు ఇద్దరు ముగ్గురు సైడ్ చేశారు సార్, గిన్నె కోళ్ళు పెంచినా పాములు రావు, ప్లస్ మీకు టర్కీలు పెంచినా పాములు రావు అని చెప్పి పెట్టారు. అయితే రీసెంట్గా మనము ఒక అమెరికన్ బ్రీడ్ పాలీమౌత్ రాక్ అని చెప్పేసి, ఇది నాటుకోడి బ్రీడ్ టైపే సార్, కానీ తొందరగా గెయిన్ అవుతుంది. ప్లస్ నాటుకోడి లాగానే 290 గుడ్లు పెడుతుంది. ప్లస్ మనకి గ్రోత్ కింద ఫాస్ట్గా ఉంది సార్. ఆల్రెడీ మేము తెచ్చాము, 1 వీక్ బేబీ తెచ్చాము. 1 వీకే మీకు 250 గ్రామ్ వరకు వచ్చింది సార్ బేబీ వెయిట్. అయితే దాని ప్రొడక్షన్ తీసి మన దగ్గర హ్యాచరీ ఉంది. ఇంకో కొన్ని వేల మందికి మన రైతులకి బాయిలర్ కాకుండా ఇట్లా నాటుకోడి ఇది అదని కాకుండా కొత్త రకాన్ని ఇంట్రడ్యూస్ చేయాలని ఆలోచనతో రీసెంట్గా లాస్ట్ 10 డేస్ బ్యాక్ మన పివి నరసింహారావు వెటర్నరీ ఇక్కడ డిపార్ట్మెంట్ నుండి కోళ్ళ విభాగం నుండి మనము పాలీమౌత్ రాక్ అని చెప్పి ఒక అమెరికన్ బ్రీడ్ తీసుకొచ్చాము. ప్లస్ గిన్నె కోళ్ళు, టర్కీలు, బాతులు కొన్ని పిల్లలు ఉన్నాయి మన దగ్గర, అవి కూడా వాళ్ళ దగ్గర తీసుకొచ్చాము. ఇంట్రెస్ట్ ఉన్న రైతులకి ఏంటంటే మనం ఆల్రెడీ దీని మీద ట్రైనింగ్ కానీ సజెషన్స్ కానీ ఇస్తున్నాం సార్. చాలామంది అడిగారు సార్ మీరు ఇట్లా ప్యాషన్ పెంచుకుంటున్నారంటే, ఒకటి దీన్ని బిజినెస్ పరంగా వాడుకోవచ్చు, లేకపోతే ప్యాషన్గా వాడుకోవచ్చు, మీరు ఎట్లా అయినా చేసుకోవచ్చు సార్, ప్రాబ్లం లేదు. ఏంటంటే మాకు ఇది సరదా అంతే, ఫామ్లో మన ఫామ్లో అన్నీ ఉండాలని చెప్పే ఆలోచనతో దీన్ని పెంచుకుంటా ఉన్నాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే, ఒకవేళ మీకు పిల్లలు కావాలన్నా సరే, కోళ్ళు కావాలన్నా సరే, మాకు ఆల్రెడీ ఒక 10-20 మంది ఈ రిలేటివ్ ఫార్మర్స్తో టచ్అప్లో ఉన్నాం సార్. మేము మీకు వాళ్ళ నంబర్ కావాలంటే వాళ్ళ నంబర్ ఫార్వర్డ్ చేస్తాము, లేదంటే మీ రిక్వైర్మెంట్ని బట్టి మేము పిల్లలు తెప్పించి మీకు మన దగ్గరనే కౌన్సిల్ తీసుకెళ్ళేటప్పుడే వాళ్ళకి రైతులకి ఈ BV 386 plus బాతు పిల్లలు, ప్లస్ పెద్ద బాతులు, గిన్నె కోళ్ళు, టర్కీలు మాకు తెలిసిన ఫార్మర్ దగ్గర నుండి వాళ్ళకి అడ్రస్ ఇచ్చి తెప్పియడం కానీ మేము ఇవ్వడం కానీ చేస్తున్నాము. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఈ కింద స్క్రోలింగ్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి సార్.